ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వించున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి. ఏప్రిల్ నెల పదవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: నీవేళ నాతో వ్యాజ్యమాడుచున్నావో నాకు తెలియజేయుము. ప్రవక్త అయిన యోబు గ్రంథము పదవ అధ్యాయము రెండవ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. అలసిపోయిన ఓ హృదయమా, ఒకవేళ నీ సౌందర్యాన్ని పరిపూర్ణం చేయడానికి దేవుడు నిన్నిలా బాధలకి గురి చేస్తున్నాడేమో. నీలోని కొన్ని అందాలు శ్రమలో కానీ బయటికి తెలియనివి ఉన్నాయి. ప్రేమ మిణుగురు పురుగు లాంటిది. చుట్టూ చీకటి అలుముకున్నప్పుడే తప్ప దాని వెలుగు బయటికి కనపడదు. నిరీక్షణ అనేది మిణుకు మిణుకుమనే తారలాంటిది. సమృద్ధిగా ఉన్న పరిస్థితుల్లో పగటి వేళ సూర్యకాంతిలో అది కనబడదు. శ్రమకాలంలో చీకటి రాత్రిలోనే దాన్ని చూడగలం. కష్టాలనేవి నల్లని మఖమల్ గుడ్డలాంటివి. వాటిలో దేవుడు వజ్రాల వంటి తన దీవెనలను చుట్టి తన పిల్లల కోసం ఉంచాడు. ఆ నల్లని గుడ్డలో వజ్రాలు మరింత తళుకులు విరజిమ్ముతాయి. ఇంతకు ముందే కదా నువ్వు మోకాళ్ళూని ప్రార్థించావు, ప్రభు నాకు విశ్వాసం లేదేమోనని నాకు సందేహంగా ఉంది, నాకు విశ్వాసం ఉంది అని నాకు తెలిసేలా చెయ్యి అని. మరి కష్టాలను పంపమని ప్రార్థించడమేగా ఇది. నీకు తెలియకపోవచ్చు ఈ ప్రార్థనకి పర్యవసానం. ఎందుకంటే నీలోని విశ్వాసం పరీక్షకు గురైనప్పుడే కదా విశ్వాసం అసలు ఉన్నది లేనిది తెలిసేది. ఇది నీకు ఆధారం. మనలోని సులక్షణాలు వెలుగులోకి రప్పించడం కోసం దేవుడు మనపైకి శ్రమలను పంపుతుంటాడు. మనలో అవి ఉన్నాయి అన్న నిర్ధారణ మనకి కలగడం కోసం ఆ శ్రమలు మనకి సంభవిస్తూ ఉంటాయి. ఇది కేవలం మనలోని ఆత్మ సౌందర్యాన్ని తెలుసుకోవడం మాత్రమే కాదు, ఆ సౌందర్యం అభివృద్ధి కావడానికి కూడా ఈ పవిత్రమైన శ్రమలు తోడ్పడతాయి. దేవుడు తన సైనికులకు శిక్షణ ఇచ్చేది సౌకర్యాలు సౌఖ్యాలు ఉన్న మందిరాలలో కాదు, బయట ఎండలో కవాతులు కఠినమైన విశ్వాసాలతోనే. ఆయన వాళ్ళని సెలయేళ్ల కడ్డం పడి నడవమంటాడు, నదుల్ని ఈదమంటాడు, కొండలెక్కమంటాడు, వీపు మీద బోళ్ళంత బరువుతో మైళ్ళ తరబడి నడిపిస్తాడు. క్రైస్తవుడా, నువ్వు అనుభవిస్తున్న శ్రమలకు కారణం ఇదే. నీతో ఆయన వ్యాజ్యం ఆడడానికి కారణం ఇదే. సైతాను మిమ్మల్ని కదిలించకుండా ఉంటే అది ఆశీర్వాదం అనుకోవడానికి వీలు లేదు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక.
ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవా, జీవాధిపతి, మా కొరకు ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటూ ప్రభువా, మాలోని సులక్షణాలను వెలుగులోకి తీసుకురావడం కోసమే నీవు శ్రమలను అనుమతిస్తున్నావని ప్రభువా, అంతేకాకుండా ప్రభువా మా ప్రార్థనకి జవాబుగా మాకు శ్రమల్ని అనుమతిస్తున్నామని చెప్పి ప్రభువా ఈ దిన వర్తమానం ద్వారా తెలుసుకుంటూ వచ్చాం తండ్రి. నీ వందనములు స్తోత్రములయ్యా. మా జీవితాల్లో నీవు అనుమతిస్తున్న శ్రమల్ని, కష్టాలని, ఇరుకుల్ని, ఇబ్బందులను బట్టి నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ ప్రభువా మేమందరం ప్రభువా ఆత్మీయంగా దినదినాభివృద్ధి పొందే కృపా ధన్యత దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. మరి ముఖ్యంగా ఎడారిలో సెలయేరుంచిన నీ బిడ్డలందరినీ పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారు ఆత్మీయ జీవితంలో అంతకంతకు ఉన్నత స్థితిలోకి ఎదగటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. వారికి ఉన్న ప్రతిదిన అవసరత అక్కడ తీర్చమని వేడుకొంచున్నాం తండ్రి. చిన్న బిడ్డలు స్కూల్కి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు నీ కృప కాపుదల భద్రత వారికి అనుగ్రహించమని వేడుకొంచున్నాం ప్రభువా. యవనస్తులు కాలేజీకి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం తండ్రి. ఎవరెవరికైతే ప్రభువా ఆఖరి పరీక్షలు జరుగుతూ ఉంటున్నాయో ప్రభువా, ఆ పరీక్షలందరూ కూడా ప్రభువా మంచిగా జ్ఞానంతో జ్ఞాపక శక్తితో రాయటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. కొంతమంది కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సిద్ధపడుతూ ఉంటుండగా ప్రభువా ఆయా వారికి కావాల్సిన మంచి జ్ఞానాన్ని జ్ఞాపక శక్తిని దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. కొంతమంది ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు ప్రభువా, వారికి మంచి ఉద్యోగాన్ని నీవే దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగను ప్రభువా వివాహ భాగస్వామి కోసం ఎదురు చూస్తున్నారు ప్రభువా, అయా వారికి మంచి వివాహ భాగస్వామిని నువ్వు దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. వివాహం అయ్యే ప్రభువా సంతానం లేని వారి గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా, వారికి సంతానం దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. అయా ఎవరెవరికైతే భార్యాభర్తల మధ్య అసమాధానంతో ఉంటున్నారో ప్రభువా, యేసుక్రీస్తు నామములో సమాధానం కలుగునుగా కానీ ప్రార్థన చేస్తుండగా ప్రభువా నీవే సమాధానం దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. తల్లిదండ్రులకి బిడ్డలకి మధ్య సమాధానం దయచేయండి అయ్యా. అన్నదమ్ముల మధ్య సమాధానం దయచేయండి అయ్యా. అక్క చెల్లెల మధ్య సమాధానం దయచేయండి అయ్యా. అన్నా చెల్లెల మధ్య సమాధానం దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. అలాగున తండ్రి సైతానుడు కుటుంబాల్లో ప్రభువా ఎన్నో విధాలుగా తండ్రి అసమాధానాన్ని సృష్టిస్తుంటుండగా ప్రభువా క్రైస్తవ కుటుంబాలందరూ కూడా ప్రభువా కుటుంబ ప్రార్థనా జీవితం కలిగి ఉండే కృపాధన్యత దయచేయమని వేడుకొంచు. ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళు నింపమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.